Good morning friends everyone, మీరు చూస్తున్నారు Dornala Ramesh official YouTube channel. Friends, అట్లాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయాల్సింది కోరుతున్నా. అట్లాగే మీరు మీరిచ్చే లైక్తోనే మాకు ఓ ఎంకరేజ్గా ఉంటుంది కాబట్టి వీడియోని లైక్ చేయాల్సింది కోరుతున్నా. పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని మీరు పెట్టే నోటిఫికేషన్ ప్రతి నోటిఫికేషన్ మీకు అందుతుంది. అట్లాగే మరి ఈరోజు వివిధ పేపర్లో వచ్చిన ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే వచ్చినాయి, ఒకసారి అయితే చూసేద్దాం. నేటి నుంచి పీజీ ప్రవేశాల రెండో విడత కౌన్సిలింగ్, తెలుగు యూనివర్సిటీ పరీక్ష ఫలితాలు విడుదల, రేపే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఫైనల్కి, త్వరలోనే గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్, స్టాఫ్ నర్సుల భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన కింది ఖాళీల ప్రకటన విడుదల, ప్రొఫెషనల్ ప్రొబేషనరీ ఆఫీసర్లు విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ కింద పోస్టుల భర్తీకి ప్రకటన విడుదలైంది. వచ్చే నెలలోనూ గ్రూప్ టూ గ్రూప్ ఫోర్ ఉద్యోగాల నోటిఫికేషన్లు కసరత్తు పూర్తయిన ఎస్టీ రోస్టర్ విధానం, నేటి టీఎస్పీసీ కీలక సమావేశం, త్వరలో గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ మంత్రి హరీష్ రావు. లోకల్ సీట్లలో ఏపీ స్టూడెంట్స్ ఏడు వందల ఎనభై ఏడు కానిస్టేబుల్ ట్రేడ్స్మెన్లు, నే National Institute of Fashion Technology ప్రవేశాలు రెండు వేల ఇరవై మూడు, పదహైదు నుంచి వైద్య విద్యా తరగతులు, ర్యాగింగ్ చేస్తే కఠిన చర్యలు, ఆరోగ్య యూనివర్సిటీ స్పష్టీకరణ. మరి వివిధ పేపర్లు వచ్చిన విద్యా ఉద్యోగ అవకాశాల హెడ్లైన్స్ ఒకసారి అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ చూద్దాం. నేటి నుంచి నేటి నుంచి పీజీ ప్రవేశాలు రెండో విడత కౌన్సిలింగ్, టీఎస్పీ టీఎస్సిపిజిఈటి రెండు వేల ఇరవై రెండు రెండో కౌన్సిలింగ్లో భాగంగా నవంబర్ పద్నాలుగు నుంచి పదిహేడు వరకు పేర్లను నమోదు చేసుకోవాలని కన్వీనర్ ప్రొఫెసర్ పాండు రంగారెడ్డి ఆదివారం ప్రకటనలో సూచించారు. రాష్ట్రంలో వివిధ పర్సెంటేజ్లో పలు పీజీ కోర్సులు, పీజీ డిప్లొమాలు, ఐదేళ్ల పీజీ కోర్సుల ప్రవేశాలకు ఈ నెల పంతొమ్మిది తేదీ నుంచి ఇరవై ఒకటి వరకు వెబ్ ఆప్షన్లు, ఇరవై రెండున ఎడిటింగ్, ఇరవై ఐదున సీట్ల సాధి సాధించిన విద్యార్థుల జాబితా విడుదల, ఇరవై ఆరు నుంచి ముప్పై వరకు కళాశాల రిపోర్టింగ్ ఉంటాయని వివరించారు. తెలుగు యూనివర్సిటీలో పరీక్ష ఫలితాలు విడుదల. తెలుగు విశ్వవిద్యాలయం వివిధ కోర్సులు నిర్వహించే పరీక్ష ఫలితాలు విడుదలయ్యాయి. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు విద్యా సంవత్సరం కానీ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయానికి అనుబంధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో పదమూడు ప్రభుత్వ సంగీత నృత్య పాఠశాలలు, కళాశాలలు ఈ ఏడాది ఆగస్టులో డిప్లొమా అండ్ సర్టిఫికేట్ కోర్సుల వార్షిక పరీక్ష నిర్వహించారు. పరీక్ష ఫలితాలు విశ్వవిద్యాలయ ఉపాధ్యాయ ఉపాధ్యక్షుడు ఆచార్య తంగేడ కృష్ణారావు విడుదల చేశారు. పరీక్షల నియంత్రణ అధికారి మురళీకృష్ణ ఒక ప్రకటన తెలిపారు. ఫలితాలు కింద వెబ్సైట్ ఏంది, దీనిలో వెబ్సైట్లో పూర్తి చూడవచ్చని సూచించడం జరిగింది. రేపే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఫైనల్కి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ప్రిలిమినరీ పరీక్ష సంబంధించిన ఫైనల్ కీ మంగళవారం విడుదల విడుదల కానున్నట్లు తెలిసింది తెలిసింది. అక్టోబర్ ఇరవై తొమ్మిదిన ప్రాథమిక కీని విడుదల చేసిన టీఎస్పీఎస్సీ అభ్యంతరాలు స్వీకరించింది. అయితే అభ్యర్థుల నుంచి కమిషనర్కు పలు అభ్యంతరాలు రావడంతో పాటు సోమవారం నిపుణుల కమిటీ తుది సమావేశం జరగనుందని సమాచారం. టీఎస్పీఎస్సీ రెండు వేల ఐదు వందల మూడు గ్రూప్ వన్ ఉద్యోగాలకి నోటిఫికేషన్ జారీ చేయగా రెండు లక్షల ఎనభై ఆరు వేల యాభై ఒకటి మంది ప్రిలిమినరీ పరీక్ష రాశారు. ఒక్కొక్క పోస్టుకి యాభై మంది చొప్పున మెయిన్స్కు ఎంపిక చేశారు. త్వరలోనే గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్, వాటిలో తొంభై ఐదు శాతం స్థానికులకు ఉద్యోగాలకంటూ ఆర్మీ ఆర్మీలో రిక్రూట్మెంట్ పద్ధతిని హేమమైన చర్య ఆర్థిక మంత్రి హరీష్ రావు అంటూ మరి త్వరలోనే గ్రూప్ ఫోర్ సంబంధించి నోటిఫికేషన్ కూడా రిలీజ్ అవుతుందంటూ మరి హరీష్ రావు ప్రకటన జరిగింది. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో చూడవచ్చు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అవుట్సోర్సింగ్ ప్రాతిపాదికన కింది ఖాళీల భర్తీకి ప్రకటన విడుదలైంది. మొత్తం ఖాళీలు తొమ్మిది, పోస్టులు స్టాఫ్ నర్సు, అర్హత జీఎన్ఎం, బీఎస్సీ నర్సింగ్ ఉత్తీర్ణత, దరఖాస్తు ఆఫ్లైన్లోను, చివరి తేదీ నవంబర్ పదహారు. కింద వెబ్సైట్ కూడా ఏంది దానికి సంబంధించినది చూడాల్సిందిగా కోరుతున్నా. ప్రొఫెషనల్ ప్రొఫెషనరీ ఆఫీసర్లు విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ ఆఫ్ లిమిటెడ్ల కింద పోస్టులకి భర్తీ ప్రకటన విడుదలైంది. మొత్తం ఖాళీలు ముప్పై. Probationary officers and deputy managers అర్హతలు కనీస అరవై శాతం మార్కులతో ఏదైనా డిగ్రీ ఉత్తీర్ణత, దరఖాస్తు ఆన్లైన్లో, చివరి తేదీ డిసెంబర్ పద్నాలుగు. కింద వెబ్సైట్ ఉంది పూర్తి డీటెయిల్స్ కోసం. వచ్చే నెల group four group two group four ఉద్యోగాల నోటిఫికేషన్లు కసరత్తు, పూర్తయిన ఎస్టీ రోస్టర్ విధానం, నేడు టీఎస్పీ టీఎస్పీఎస్సీ కీలక సమావేశం, త్వరలో గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ మంత్రి హరీష్ రావు మరి దానికి సంబంధించిన మ్యాటర్, దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కోసం కూడా మరి వేచి చూడాలి. ఇది రోజు సమావేశం ఉందంటే దాంట్లో మరి ఏం నిర్ణయిస్తారన్నది చూద్దాం. లోకల్ సీట్లలో ఏపీ స్టూడెంట్స్ ఎనిమిది మెడికల్ కాలేజీ అడ్మిషన్లు, ఒక్కొక్క కళాశాలలో పదహైదు శాతం కేటాయింపు. తెలంగాణ విద్యార్థులు నూట డెబ్బై మూడు సీట్లు లాస్, హండ్రెడ్ శాతం స్టే స్టేట్ బడ్జెట్లో బడ్జెట్తో ఏర్పాటు, బైఫర్కేషన్ రూల్ అంటున్న ఆఫీసర్లు నష్టపోయామన్న విద్యార్థులు ఆవేదన. వంద శాతం తెలంగాణ బడ్జెట్లోని ఏర్పాటైన మెడికల్ కాలేజీల సీట్లలో పదహైదు శాతం సీట్లను ఏపీ విద్యార్థులు పొందుతున్నారని ఇది ఇదెక్కడి న్యాయమని ప్రశ్నిస్తే విభజన చట్టంలో నిబంధనలని చెప్తున్నారు. ఇలా ఎనిమిది ఎనిమిది మెడికల్ కాలేజీల్లో నూట డెబ్బై సీట్లను ఏపీ విద్యార్థులు పొందారని, దీంతో తెలంగాణ విద్యార్థులకు తీవ్ర నష్టం జరుగుతుందంటూ చెప్పి మరి దానికి సంబంధించిన మ్యాటర్. ఏడు వందల ఎనభై ఏడు కానిస్టేబుల్ అండ్ ట్రేడ్మెన్లు, సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ ఏడు వందల ఎనభై ఏడు కానిస్టేబుల్ అండ్ ట్రేడ్మెన్ భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. అర్హత పదో తరగతి ఐటీఐ శిక్షణ పొందిన వారికి ప్రాధాన్యత. వయస్సు ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాటికి పద్దెనిమిది నుంచి ఇరవై రెండు ఏళ్ళ మధ్య ఉండాలి.
రెండు ఎనిమిది తొంభై తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఒకటి ఎనిమిది రెండు వేల మధ్య జన్మించిన వారై ఉండి జన్మించిన వారు అర్హులు. ఎంపిక physical and standard and physical efficiency and test, documentation and test, O M R and based computer and based test, medical examination, రాత పరీక్ష ఆధారంగా ఎంపిక చేస్తారు. రుసుము వంద రూపాయలు, ఎస్సీ ఎస్టీలకు మహిళలకు మినహాయింపు ఉంటుందట. మరి National Institute of Fashion Technology design design management and technology సంస్థ నిఫ్ట్ చట్టం రెండు వేల ఆరు నియంత్రించబడే చట్టబద్ధ సంస్థ, జౌళి మంత్రిత్వ శాఖ ప్రభుత్వం. ప్రవేశాలు రెండు వేల ఇరవై మూడు నవంబరు నవంబర్ రెండు రెండు వేల ఇరవై రెండు నుండి డిసెంబరు రెండు వేల ఇరవై వరకు అన్ని అకాడమిక్ ప్రోగ్రాంలకు రిజిస్ట్రేషన్ ప్రారంభ ప్రవేశ విధానము, బ్యాచిలర్ ప్రోగ్రాంలు and bachelor of designs, accessory designs, fashion communication, fashion design, knit knitwear design, leather design, textile designs, bachelor of fashion technology, apparel productions, pro master of ప్రోగ్రాంలు, master of designs and master of fashion management, master of fashion technology, doc doc doctoral ప్రోగ్రాంలు. యూజీసీ కోర్ ప్రవేశ కింద ఫిబ్రవరి ప్రవేశ పరీక్ష ఫిబ్రవరి ఐదు రెండు వేల ఇరవై మూడు ఉంది. దానికి సంబంధించిన ఫ్యాషన్ టెక్నాలజీకి సంబంధించిన ప్రవేశ పరీక్ష. పదహైదు నుంచి వైద్య విద్య తరగతులు, ర్యాగింగ్ చేసే కఠిన చర్యలు, ఆరోగ్య యూనివర్సిటీ స్పష్టీకరణ. ఈ ఏడాది రెండు వేల ఇరవై రెండు రెండు ఇరవై మూడు విద్యా వైద్య విద్య తరగతులు ఈ నెల పదిహేను నుంచి మంగళవారం నుంచి ప్రారంభం కానున్నాయి. ప్రవేశాలు పొందే తొలి విడత విద్యార్థులు ఆఖరి విడత కౌన్సిలింగ్ వరకు వేచి చూడకుండా తరగతులను హాజరు కావాలని కాలేజీ ఆరోగ్య విశ్వవిద్యాలయం ఉప ఉపకులపతి డాక్టర్ కరుణాకర్ రెడ్డి తెలిపారు. ఒకవేళ తదుపరి విడత కౌన్సిలింగ్లో మరో కళాశాలలో మారవలసి వచ్చినా పాఠ్యాంశాలు నష్టపోయే పరిస్థితి ఉండదు కాదు ఉండదని పేర్కొన్నారు. కొత్తగా చేరే విద్యార్థులు సీనియర్లను ర్యాగింగ్ ర్యాగింగ్ పేరిట వేధిస్తే కఠిన చర్యలు తప్పవని, కళాశాల నుంచి బహిష్కరణకు వెనుక వెనుకాడబోమని హెచ్చరించారు. తొలి ఏడాది విద్యార్థి సీనియర్ల నుంచి ఎటువంటి అభ్యంతరకరమైన పరిస్థితి ఎదురైనా వెంటనే కళాశాల ప్రధానాచార్యుడికి దృష్టికి తీసుకు తీసుకెళ్లాలని సూచించారు. రాష్ట్రంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు విద్యా విద్యా వైద్య సంస్థ సంవత్సరం కొత్తగూడెం, నాగర్కర్నూలు, మహబూబ్నగర్, సంగారెడ్డి, రామగుండం, వనపర్తి, జగిత్యాల సంబంధించిన కళాశాలలు అంటూ మరి కొత్త కళాశాలలు ప్రారంభమవుతున్నాయి. వీటి ద్వారా పదకొండు వందల యాభై ఎంబీబీఎస్ సీట్లు ఏడాది నుంచి అందు అందుబాటులోకి రానున్నాయి. ఇప్పటికే ఆయా కళాశాలల ఆచార్యులు, సహాచార్యులు, సహాయ ఆచార్యులు, ఇతర సిబ్బంది నియమించారు. వచ్చే ఏడాది నుంచి తొమ్మిది వైద్య కళాశాలలు, ఆ తర్వాత ఏడాదికి మరో ఎనిమిది కళాశాలను నెలకొల్పాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించింది అంటూ మరి వివిధ పేపర్లు వచ్చిన విద్యా ఉద్యోగ అవకాశాలకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మరో ఈ వీడియోతో రేపు కలుసుకున్నాం. అంతవరకు సెలవు, బాయ్, thank you.